బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం శ్రీ పరాభవ నామ సంవత్సరం ఉగాది నుండి జరిగేది ఇదే బ్రహ్మగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు ఎన్నో వింత సంఘటనలు జరిగాయి అలాగే రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని ఆయన చెప్పారు ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది ఏ నెలలో ఏం జరుగుతుంది అనే పూర్తి విషయాలు చాలా వివరంగా చెప్పారు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఉగాది కొత్త తెలుగు సంవత్సరం నుండి జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి ఖచ్చితంగా జరిగాయి ఈ తెలుగు సంవత్సరం నుండి ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మర్చిపోవద్దు రెండు వేల ఇరవై ఐదులో విపరీతమైన వర్షాలు పడతాయని ఆయన ముందే చెప్పారు ఆయన చెప్పిన విధంగానే చాలా వర్షాలు పడ్డాయి ఎంతో పంట నష్టం జరిగింది అలాగే రెండు వేల ఇరవై ఆరులో విపరీతమైన చలి ఉంటుందట అలాగే ఈ సంవత్సరంలో తట్టుకోలేనంత ఎండలు ఉంటాయి దానివల్ల కొంతమంది చనిపోతారట స్త్రీ పురుషుల్లో కామ కోరికలు ఎక్కువగా పెరుగుతాయి స్త్రీలు పురుషులు కట్టుబాట్లు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారట అక్రమ సంబంధాలు విపరీతంగా పెరుగుతాయి రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది పురుషులకు ఆయుష్ తగ్గుతుందట స్త్రీలు మందు సిగరెట్లు తాగడం లాంటివి ఎక్కువగా పెరుగుతాయి అలాగే స్త్రీలపై అత్యాచారాలు విపరీతంగా పెరుగుతాయని ఆయన చెప్పారు తులం బంగారం లక్ష రూపాయలు దాటిపోతుంది రోజు రోజుకి బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది ఆయన చెప్పిన విధంగానే తులం బంగారం లక్ష రూపాయలు దాటిపోయింది రాబోయే రోజుల్లో ముత్యమంత బంగారం కూడా దొరకదట బంగారం కోసం ఒకరినొకరు చంపుకుంటారు ఈ రెండు వేల ఇరవై ఆరులో కరోనా లాంటి ఒక కొత్త రోగం వస్తుందట అది తాకిన వారు శరీరం పైన బొబ్బలు లేచి మరణిస్తారు అలాగే ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుందట అది చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి రెండు వేల అరవై నాటికి సగం జనాభా తగ్గిపోతుందట అలాగే తిరుపతికి వెళ్ళే దారులన్నీ మూసుకుపోతాయి తిరుమల సంపాదనను ఆరు మంది దొంగలు దోచుకుంటారట దానివల్ల వెంకటేశ్వరిని కుడిభుజం కదులుతుంది శ్రీశైలం మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడతాడట రాబోయే రోజుల్లో కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయి అలాగే ప్రజలలో భక్తి తగ్గిపోతుందట దేవుడిపైన నమ్మకాన్ని కోల్పోతారు ఎన్నో పాపాలు చేస్తారు వావి వరుసలు లేక విచ్చల్లివిడిగా ప్రవర్తిస్తారు రాబోయే రోజుల్లో విపరీతమైన పంట నష్టాలు జరుగుతాయట తినడానికి సరిగ్గా తిండి కూడా దొరకదు దానివల్ల కొంతమంది చనిపోతారట అలాగే రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు ఎక్కువగా పెరుగుతాయి ఇష్టమైన వారిని వసపరుచుకుంటారట దానివల్ల ఎంతో మంది చనిపోతారని ఆయన చెప్పారు రాబోయే రోజుల్లో స్త్రీలు పెళ్లి కాకముందే గర్భవతులు అవుతారట పుణ్యాత్ములు తగ్గిపోతారు పాపాత్మలు ఎక్కువగా పెరుగుతారు ఈ కలయుగం అంతమయ్యే సమయంలో పుణ్యాత్ములు మాత్రమే ఉంటారట అన్ని రకాల పండ్లు కూరగాయలు రసాయనాలతో కల్తీ అవుతాయి అన్ని వస్తువులలో విపరీతమైన కల్తీ జరుగుతుంది అలాగే విపరీతమైన ధరలు పెరుగుతాయి నీచుల ఇల్లు సిరి సంపదలతో మంచి మంచివారి ఇల్లు పేదరికంతో నిండిపోతుందట ఆయన చెప్పిన విధంగానే ఇప్పుడు అలాగే జరుగుతూ ఉంది మంచివారి మాటలు ఎవ్వరూ నమ్మరు చెడ్డవారి మాటలు అందరూ నమ్ముతారు ఈ రోజుల్లో మంచివారికి న్యాయం లేదు చెడ్డవారికి న్యాయం ఉంది భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతాయి ఒకరినొకరు కొట్టుకుంటారు మతం కులం అనే భేదం లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి డబ్బు ఉన్నవారికి విలువ ఉంటుంది నోటి మాటకు విలువ లేకుండా పోతుంది కలియుగం యాభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత కాశీలో గంగా ఎండిపోతుంది పదిహేను రోజులు చుక్క నీరు కూడా దొరకదు పదహారవ రోజున పెద్ద వరదలు వస్తాయట అలాగే రాబోయే రోజుల గుండె జబ్బులతో చాలా మంది చనిపోతారట తెల్ల కాకులు వచ్చి ఊరి చివరిని ఏడ్చి మరణిస్తాయి అది చూసిన వారు పిచ్చివారు అవుతారు వారికి మాటలు రావడం వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయి పంది కడుపులో ఏనుగు పుడుతుంది మేక కడుపులో పంది పుడుతుంది సముద్రంలో ఉన్న ప్రాణులన్నీ బయటకు వచ్చి చనిపోతాయట ఆ రోజు ఒక్కసారిగా విధ్వంసం ఏర్పడుతుంది ప్రజల్లో భయం ఆందోళన పెరుగుతుంది దానివల్ల భూకంపం వచ్చే అవకాశం ఉంటుంది ప్రజలు అతి తిండి అతి నిద్ర వల్ల అనేక రోగాలతో బాధపడతారు దొంగ స్వాములు ఎక్కువగా అవుతారు ప్రజలను ధనం దోచుకుంటారట ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు చాలామంది కామానికి బానిస అయిపోతారట రాబోయే రోజున అమెరికాలో పెద్ద భూకంపం వస్తుంది దానివల్ల ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరుగుతుంది ఎంతో మంది చనిపోతారట అలాగే రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమి పైన ఎక్కువగా పడుతుంది దానివల్ల చాలామంది మరణిస్తారు భూమి లోపల నుండి విచిత్రమైన జీవులు బయటికి వస్తాయి ఆకాశంలో విచిత్రమైన కొన్ని నక్షత్రాలు ఏర్పడతాయి అవి రంగు రంగు కాంతులతో మెరుస్తాయి అప్పుడే ఈ వింత సంఘటన జరుగుతుంది రాబోయే రోజుల్లో అమావాస్య రోజు నిండు చందమామ కనిపిస్తుందట ప్రతి ఊరి చివరన గద్దలు గుంపులు గుంపులుగా చేరి ఏడుస్తాయి దాన్ని చూసిన వారు రక్తం కక్కుకుంటూ చనిపోతారట ఆ రోజు విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి రాబోయే రోజుల్లో పెద్ద తుఫాను వస్తుంది దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం పాడవుతుంది కంప్యూటర్లు ఫోన్లు అస్సలు పనిచేయవు దానివల్ల కొంతమంది ప్రజలు పిచ్చివారు అవుతారట అడవిలో ఉన్న జంతువులు ఊరిలోకి వస్తాయి రోజు రోజుకి ధర్మం నశిస్తుంది ఆ ధర్మమే గెలుస్తుంది డబ్బు ఉన్నోడిది రాజ్యం అవుతుంది రాజకీయాల కోసం ఒకరినొకరు కొట్టుకు చేస్తారట కంచి కామాక్షి కంటి నుంచి రక్తం కారుతుంది మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది శ్రీశైలం మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి విద్యా పర్వతాలకు వెళ్తాడు కృష్ణానదిలో నీళ్ళు ఎక్కువగా పెరిగి దుర్గమ్మ తల్లి ముక్కు పొడకను తాకుతుంది ఆకాశంలో రెండు బంగారు హంసలు పుట్టి ఊరు వాడ తిరుగుతాయి వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు చనిపోతారు ఎనిమిది సంవత్సరాల పాప గర్భవతి అవుతుందట పతివ్రతలు పతితులు అవుతారు ఉత్తర దిక్కున ఒక పల్లెటూరిలో కోడి పిల్లలు మనుషులతో మాట్లాడతాయట దక్షిణ దిక్కున రామచిలకం మనిషిలాగా మాట్లాడుతుంది వీటిని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతారట రాబోయే రోజుల్లో పౌర్ణమి రోజు ప్రతి ఊరిలో కుక్కలు ఏడుస్తూ చనిపోతాయట ఆ కుక్కలను చూసిన వారు రక్తం కక్కుకుంటూ అక్కడే చనిపోతారు ఆ రోజు దేవాలయాల్లో దేవుళ్ళు మాయమైపోతారట రాబోయే రోజుల్లో కులాలు మతాలు మధ్య గొడవలు జరుగుతాయి మనిషి కోపానికి హద్దు అదుపు ఉండదు ఒకరినొకరు కొట్టుకుంటారు ప్రపంచంలో ప్రతి గుడిలో అపచారాలు ఎక్కువగా పెరుగుతాయి దేవుళ్ళ పేరు మీద ప్రజల దగ్గర ధనం దోచుకుంటారు రాబోయే రోజుల్లో ఆ ఘోరాలు మనుషుల్లోకి వచ్చి తిరుగుతారు దానివల్ల చాలా మంది ప్రజలు భయపడతారట అలాగే ఒక అమ్మాయి ఒకేసారి ఐదు మంది పిల్లలకు జన్మనిస్తుందట బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇందులో కొన్ని జరిగాయి కొన్ని జరగబోతున్నాయి ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి నూటికి నూరు శాతం ఖచ్చితంగా జరుగుతుంది భవిష్యత్తు గురించి ఆయన ముందే తెలియజేశారు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఓం నమ శివా అని కామెంట్ చేయండి